అన్నం పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తాం. ఒక్కో మెతుకులో భగవత్ ప్రసాదంగా భావించి ఆకలి తీర్చుకుంటాం. ఎంతో మందికి పట్టెడు అన్నం దొరకకుండా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అనాథలు, శరణార్థులు అత్యవసర పరిస్థితుల్లో ఆసుపత్రికి తమ వారిని తీసుకొచ్చి చేతిలో చిల్లి గవ్వ లేకుండా ఒక పూట అన్నం కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. అలాంటి వారి కోసం ఆకలి తీర్చేందుకు ఓ వ్యక్తి నిరంతరం శ్రమిస్తున్నాడు. ఆ ఒక్క ప్రమాదం వారి జీవితాన్ని స్వచ్ఛందంగా అన్నదానం చేసే దిశగా అడుగులు వేయించింది. తిరుపతిలోని గాలి వీధిలో గోపాల్ మీట్ ఫుడ్స్ నడుపుతున్నాడు గోపాల్. ఈ మీట్ ఫుడ్స్లో పరోటా ఎంతో ఫేమస్. గత 40 ఏళ్లుగా ఈ హోటల్ నడుపుతూ వస్తున్నారు. సరిగ్గా 12 ఏళ్ల క్రితం పెంచలకోన యాత్రకు వెళ్లారు. అదే సమయంలో ఓ ఘోర రోడ్డు ప్రమాదానికి గురయ్యారు గోపాల్. అతని కుటుంబ సభ్యులు దేవుని దయతో ఎవరికీ ఎలాంటి ప్రమాదం సంభవించలేదు. దేవుడు పునర్జన్మ ప్రసాదించాడని భావించిన గోపాల్ ప్రజాసేవలో పాల్గొనాలని అనుకున్నారు. ఆకలితో అలమటించే కొందరి ఆకలి తీర్చాలని సంకల్పించారు. మెల్లగా అన్నదానం ప్రారంభించారు. వందలాది మందికి ఆకలి తీర్చేందుకు అమ్మఒడి ట్రస్ట్ ఏర్పాటు చేశారు. ఇక మీట్ ఫుడ్ సెంటర్ ద్వారా వచ్చే ఆదాయంలో 40% చారిటీకే ఖర్చు చేస్తున్నారు. ఇక ప్రతినిత్యం మధ్యాహ్నం సమయంలో రుయా మెటర్నిటీ ఆసుపత్రి, రుయా ఆసుపత్రి, అలిపిరి వద్ద అన్నదానం నిర్వహిస్తారు. ఇక కొందరు నిరుపేదలకు వస్త్రాలు సైతం పంపిణీ చేస్తూ వస్తున్నారు.
నా పేరు గోపాలు. మాది గత 40 సంవత్సరాలుగా హోటల్ ఉంది. ఈ చారిటీ స్టార్ట్ చేయడానికి కారణం అంటే 2012లో మేము పెంచలకోన గుడికి వెళ్ళేటప్పుడు ఫ్యామిలీతో యాక్సిడెంట్ అయింది. కానీ మాకు ఎవరికి ఫ్యామిలీకి ఎవరికి ఏం కాల. అప్పటి నుంచి మనం ఏమైనా దేవుడిచ్చిన ఈ ప్రాణము ఏదో 10 మందికి మంచిగా ఉపయోగపడాలని అప్పటి నుంచి ఈ ఆశ్రమాలకు వెళ్ళి అన్నదానం చేస్తున్నాను. దీన్ని పెద్ద ఎత్తున చేయాలని చెప్పి 2017లో అమ్మఒడి చారిటబుల్ ట్రస్ట్ అని పేరు పెట్టి రిజిస్టర్ చేసి వ్యాన్ కొని అప్పటి నుంచి అన్నదానం కంటిన్యూగా స్టార్ట్ చేశాను. భగవంతుడి దయ వల్ల కంటిన్యూగా చేస్తూ పోతున్నాను. ఎంతోమంది డోనర్స్ వాళ్ళ సహాయం అందిస్తున్నారు. తర్వాత నా సంపాదన నుంచి నేను ఇది రన్ చేస్తూ వస్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఎంతోమంది పేదవాళ్ళకి ఈ అన్నదాన కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతూ ఉంది. యాత్రికులకు కానీ, పేషెంట్స్కి వచ్చే రోగులకు కానీ, రే హాస్పిటల్, మెటర్నిటీ హాస్పిటల్ ఇలాంటి చోట్లంతా అన్నదానం చేస్తున్నాను. Link bus stand, ST colony ఇలాంటి చోటంతా. ఈ చిన్న అంగడి సంపాదన నుంచే నేను ఈ వ్యాన్ కొని దానికి పెట్రోల్ పోసుకొని ఇంకా సేవా కార్యక్రమం స్టార్ట్ చేస్తూ నా సంపాదన దీంట్లో పెడుతున్నాను. కాకపోతే నాకు చాలా ఆత్మతృప్తి ఉంది, ఎంతో సంతోషంగా ఉంది. ఎంతోమంది పేదవాళ్ళకి ఇది ఉపయోగపడుతూ ఉంది. ఆత్మ తృప్తి అంటే నాకు అంత తృప్తిగా ఉంది. చాలా హ్యాపీ నేను ఫీల్ అవుతున్నాను.
డాక్టర్ డి విజయ్ కుమార్, నేను ఎస్వి యూనివర్సిటీలో retired superintendent and mimicry artist, magician, చాలామందికి తెలుసు. మన అన్నదాన గోపాల్ గారితో చాలా అనుబంధం ఉంది నాకు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళతో అనుబంధం అనేది నిజంగా చాలా ఆనందకరమైన విషయం. గోపాల్ గారు ఒక మానవీయ విలువలు కలిగినటువంటి వ్యక్తి. ముఖ్యంగా కళ్ళు తెరిస్తే జననం, కళ్ళు మూస్తే మరణం, క్షణకాలమే ఈ జీవన గమనం. ఈ జీవన గమనం కోసం కోటాను కోట్ల కోసం ఆశ పెట్టుకొని ఎన్నో కోట్ల రూపాయలు మనం మన పిల్లలకి దాచిపెట్టుకోవాలన్నటువంటి ఈ సందర్భంలో, ఈ సిచ్యువేషన్స్లో తన చిన్న హోటల్లో పేదవాడు కన్నీరు తోడడానికి, ఆకలితో అలమటిస్తున్న వాడికి పట్టెడు అన్నం పెట్టడానికి భగవంతుడు ఆయనకి ఇచ్చినటువంటి మనసును బట్టి ఆయన హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తున్నాం. ఆ అన్నదాన సామ్రాట్ గోపాల్ అన్నటువంటి ఒక టైటిల్ని కూడా ఇచ్చారు. ఎందుకంటే టైటిల్ ఇవ్వడం వల్ల అదే గొప్ప విషయం కాదు. ఆ స్ఫూర్తితో అనేక మందికి ఆయన ఈ సేవా కార్యక్రమంలో ముందు చేయాలని ఆశిస్తున్నాం. అయితే ఈయన ఇంత గొప్ప కార్యక్రమాలను హోటల్ వదిలేసి చేస్తున్నప్పుడు ఈ భారం అంతా కూడా వాళ్ళ జీవిత భాగస్వామి మేడం గారు భరిస్తున్నారు, ఎంప్లాయీస్ అంతా కూడా భరిస్తున్నారు, వాళ్ళకు కూడా పుణ్యం ఉంటుంది. నేను కోరుకునేది ఒకటే, ఆ భగవంతుడు ఆశీస్సులతో we pray the Almighty to shower his choicest blessings to Doctor Gopal గారు.